భీమడోలులో ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినోత్సవ వేడుకలు బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. బుధవారం స్థానిక భవితా స్కూల్ ఆవరణలో బీజేపీ నాయకులు కూటమి నేతలతో కలిసి కేక్ కట్ చేశారు. భవితా స్కూల్ విద్యార్థులకు భోజనాన్ని అందజేశారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ శేషపు శేషగిరి మాట్లాడుతూ దేశఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేస్తున్న ప్రధాని మోదీ కీర్తి అజరామమని, అన్ని వేళలా అందరూ ఆయన వెంటే ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భీమడోలు హైస్కూల్ హెచ్ఎం పద్మజ, ఉపాధ్యాయులు అహ్మద్ వలి, జనసేన మండల అధ్యక్షులు ప్రత్తి మదన్, బీజేపీ మండల అధ్యక్షులు మూర్తి, ప్రవీణ్ పటేల్, అనిల్ రాజు, వెచ్చు ధర్మారావు, పైడిమాల యుగంధర్, కుక్కల ప్రసాద్, మామిళ్లపల్లి కృష్ణకుమారి, పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ భవితా స్కూల్ సీనియర్ ఫోటోగ్రాఫర్లకు ప్రతి ఒక్కరు అదే.
మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా
జన్మదిన శుభాకాంక్షలు. మరి మా భీమవరం జెడ్పీహెచ్ భవిత స్కూల్ చిన్నారుల తరపు నుంచి, అదేవిధంగా కూటమి నాయకుల తరపు నుంచి, అందరి నుంచి ఘనంగా హృదయపూర్వకంగా ఆయనకి గట్టిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 75వ జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
భారత ప్రధానమంత్రిగా మూడోసారి ఆయన ఎన్నికయ్యారు అంటే ఆయన మన దేశానికి, మన ప్రజలకి, మన దేశానికి కూడా ఆయన చేస్తున్న సేవలు, ఆయన చేస్తున్న తీసుకుంటున్న నిర్ణయాలు ఎంత గొప్పగా ఉన్నాయని అర్థం. ఎందుకంటే మన శత్రు దేశాలు మన భారతదేశం మీద దాడి చేసినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు మన భారతదేశ ప్రజలందరికీ కూడా వారి ఒక ఐకమత్యంగా ఉండేలాగా, వారికి ఒక ధైర్యాన్ని నింపేలాగా ఆయన ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి.